హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Rajani. Welcome back to my channel. ఈరోజు ఈవినింగ్ స్నాక్ ఐటమ్గా డిఫరెంట్ స్టైల్లో పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా నచ్చుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది బర్డ్స్ నెస్ట్ స్టైల్లో వస్తుందన్నమాట. ముందుగా 5-6 వరకు బంగాళదుంపలు తీసుకొని ఉడికించుకోవాలండి. ఉడికించిన వాటిని పైన స్కిన్ అంతా తీసేసుకొని ఇలా ఒక బౌల్లో వేసుకొని స్మాష్ చేసుకోవాలి. స్మాషర్ ఉంటే స్మాషర్తో చేయండి, లేదంటే ఒక స్పూన్ సహాయంతో అయినా సరే ఇలా మనం క్రష్ చేసుకోవాలన్నమాట. మొత్తం అంతా ఇలా మెత్తటి పేస్ట్లా చేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తటి పేస్ట్లా అయిపోవాలండి. చూసారుగా, ఇలా ఫైన్ పేస్ట్లా చేసుకున్న తర్వాత నేను ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నానండి. దాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ ఆనియన్ ఇలా బౌల్ అంతా అయినాయి అన్నమాట, అవి వేసేసుకోవాలి. తర్వాత బీట్రూట్, 1 బీట్రూట్ తీసుకున్నానండి. దాన్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అవి కూడా బౌల్ అంతా అయినవి. బీట్రూట్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం తీసుకున్నాము. తర్వాత పచ్చిమిర్చి కూడా 2 చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. తర్వాత ఒక స్పూన్ అంత కారం వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను హాఫ్ స్పూన్ అంతా ఉప్పు వేసుకున్నానండి. తర్వాత మెత్తటి పేస్ట్లా చేసుకున్న మిరియాల పౌడర్ వేసుకోవాలి. ఈ విధంగా వేసిన తర్వాత కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మొత్తం కలిసేలా కలుపుకోవాలి. తర్వాత ఆరిగానో కొంచెం వేసుకోవాలండి, టేస్ట్కి మంచి అరోమా వస్తుందన్నమాట మనం చేసే ఈ రెసిపీకి. తర్వాత ఒక స్పూన్ అంతా నువ్వులు కూడా యాడ్ చేసుకున్నాను. టేస్ట్ కొంచెం బాగుంటుందన్నమాట నువ్వులు యాడ్ చేస్తే. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. పిల్లలకి చాలా డిఫరెంట్గా ఉంటుంది, నచ్చుతుంది. అలాగే నెస్ట్ అంటే మనం బయటికి వెళ్ళి చూపించలేం పిల్లలకి. ఈ విధంగా రెడీ చేసి పెడితే వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది. ఈ రోజుల్లో నెస్ట్ మనకి ఎక్కువగా కనిపించట్లేదు కదండి. పిల్లలకు కూడా అంత ఖాళీగా ఏం లేరు, స్కూల్లో బిజీ అయిపోతూ ఉంటారు కాబట్టి ఇవి నెక్స్ట్ బ్రేక్ఫాస్ట్ చూసి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. తప్పకుండా ట్రై చేయండి. ఈ బీట్రూట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను కార్న్ఫ్లోరు ఒక హాఫ్ బౌల్ యాడ్ చేస్తున్నాను. కావాలంటే మీరు దీని ప్లేస్లో వరిపిండి అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. ఇలా కలిసిన తర్వాత వీటిని చిన్న చిన్న రౌండ్ బాల్స్లా తీసుకొని వాటిని నెస్ట్ షేప్ వచ్చేలాగా మనం ఒత్తుకోవాలి చేతి మీద వేసుకుని.
తర్వాత వాటికి బైండింగ్ కోసమని నేను మైదా తీసుకుంటున్నాను. ఒక హాఫ్ కప్పు కొద్దిగా వాటర్ పోసుకుని మొత్తం కలుపుకోవాలండి. దీనిలోకి మిరియాల పౌడర్ కూడా కొద్దిగా వేసుకోవాలి. అలాగే టేస్ట్ కోసం కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకుని మొత్తం కలుపుకోవాలండి. చూసారా, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం కలుపుకోవాలి. కొంచెం థిక్గా ఉన్నా పర్లేదండి. ఈ విధంగా చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలండి. ఒకవేళ సరిపోతే మనం కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ రెసిపీని మనం కొద్ది కొద్దిగా పోర్షన్లో తీసుకొని వాటిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చేసుకోవాలండి. బర్డ్స్ నెస్ట్ స్టైల్ లాగా చేసుకోవాలి. వీటిని ఇలా చేసుకున్న తర్వాత మనం సేమియా ఉంటుంది కదా, అది కొంచెం దోరగా ఫ్రై చేసిన సేమియా తీసుకోండి. నేను నార్మల్ సేమియా తీసేసుకున్నాను, అదైతే ఇంకా క్రిస్పీగా ఉంటుందన్నమాట. ఈ విధంగా సేమియాలో ఇలా దొర్లించుకుంటూ మొత్తం వాటికి సేమియా అబ్జర్వ్ చేసుకునేలాగా వేసుకొని షేప్ వచ్చేలా చేసుకోవాలి, నెక్స్ట్ షేప్ లాగా. ఈ విధంగా చేసుకున్న తర్వాత మిగతావన్నీ కూడా ఇలాగే చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మీరు కనుక ఈ వీడియోని మొదటిసారిగా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం NRBM జెమ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇలా మిగతావి కూడా ఇలా నెస్ట్ లాగా తయారు చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. బీట్రూట్ కూడా వేసాం కదా అండి, చాలా హెల్త్గా మంచిది. పిల్లలు బీట్రూట్ తినని వాళ్ళు కూడా ఈ రకంగా స్నాక్ చేసి పెడుతుంటే కంపల్సరీగా తినేస్తారనమాట. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని మనం తయారు చేసి పక్కన పెట్టుకున్న నెస్ట్ని ఒక్కొక్కటిగా వేసేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించినట్టుగా ఇలా టూ సైడ్స్ ఫ్రై అయ్యేలా తిప్పుకుంటూ చేసుకోవాలి. Thank you for watching. Subscribe చేసుకుందరు.